అదానీతో కేంద్ర ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం మేరకు స్మార్ట్ మీటర్లు పెట్టి ట్రూ అప్ ఛార్జీలు అదనంగా పెంచుతూ ప్రజలపై భారాలు వేయడానికి నిరసనగా ఈరోజు ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఎచ్చెర్ల సబ్స్టేషన్ ధర ధర్నా చేపట్టడం జరిగింది. ఈరోజు సుమారు పదమూడు వేల రూపాయలు ఖరీదు చేసే స్మార్ట్ మీటర్ ని ప్రజలపై డైరెక్ట్ గా భారం వేయకుండా తొంభై ఆరు నెలల పాటు ప్రతి నెల కూడా విద్యుత్ బిల్లులు అదనంగా వసూలు చేస్తారు. అలాగే సాయంత్రం ఆరు నుంచి రాత్రి పది వరకు వాడే కరెంటు తాలూకా విద్యుత్ ధరను కూడాను స్లాబ్ మార్చేసి ఆ రకంగా కూడా దొడ్డిదారిన దోపిడీ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే సాధారణ ప్రజలు, కార్మికులకు సంబంధించి కూలీల మీద ఇది ప్రత్యక్షంగా ప్రభావం పడుతుంది. ముందే స్మార్ట్ మీటర్ కి డబ్బులు రీఛార్జ్ చేసుకుంటే తప్ప లేదంటే కరెంటు సరఫరా నిలిచిపోయే పరిస్థితి ఉంది. అంటే ఈ రోజు ప్రజల మీద భారాలు పెంచుతూ అదనంగా ముక్కుపిండి వసూలు చేసుకునేందుకు భాగంగా ఈ రకంగా చేస్తున్నారు. గతంలో Solar Energy Corporation of India సెకీతో రూపాయి తొంభై తొమ్మిది పైసలది రెండు నలభై తొమ్మిదికి ఒప్పందం చేసుకున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డిని విమర్శించినట్టు ఈ కూటమి ప్రభుత్వం వీలు వచ్చిన తర్వాత యూనిట్ ధర నాలుగు రూపాయలకు ఒప్పందం చేసుకుని ప్రజలపై భారాలు వేస్తున్నారు. అంటే దొందుకు దొందు అయిన పద్ధతిలో అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు రెండు కూడా ప్రజలపై ఏ రకంగా భారాలు వేయాలనే అదే తప్ప గతంలో ఇదే ప్రభుత్వం బాదుడే బాదుడే అనే కార్యక్రమం పెట్టింది. మరి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు కూడా అదే బాటలో ఉంటే వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటని ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా సరే అదాని ప్రయోజనం కోసం ప్రజలపై భారాలు వేసే ఈ స్మార్ట్ మీటర్ల తాలూకా ప్రతిపాదన వెంటనే విరమించుకోవాలి. ఏ ఒక్క ఇంటికి కూడా విద్యుత్ స్మార్ట్ మీటర్ పెడితే ప్రజలందరూ కూడా దీని మీద వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. లేకపోతే భవిష్యత్తులో మరిన్ని విద్యుత్ ఛార్జీలు పెరిగిపోయి సామాన్య కష్టాలు పడే ప్రమాదం ఉంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరు కూడా ఈ స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా జరిగే పోరాటంలో భాగస్వామి కావాలని చెప్పి పిలుపునిస్తున్నాం.